అన్న మీ పేరు, ఏం చేస్తుంటారే?
సయ్యద్ అస్గర్, Own business
ఏం చేస్తుంటారే? Home business. So ఎట్లుందన్న రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అవుతుంది, రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ఎట్లుంది పరిపాలన, మంచిగా అనిపిస్తుంది?
మంచిగా కనిపిస్తుంది,
అంటే వాళ్ళు చేసిన హామీలు ఇచ్చారు కానీ ఏం నెరవేర్చలేరు అని అంటారు కదా, అవుతుంది అట్లా.
అన్నీ అవుతుంది పని. ఒక మనిషి కాకుంటే అందరు అదనే చెప్తారు. మరి పని అవుతుంది, మా పని ఏదైనా ఉన్నది అవుతుంది పని, మాకు అంత టెన్షన్ లేదు, మంచిగా ఉంది పార్టీ. పార్టీ పార్టీ మంచిగా ఉన్నది, పాత పార్టీ ఉన్నది. ఏదైనా అవసరం ఉంటే మనం చెప్తే మనకి అయిపోతుంది. ఏ గల్లీ గల్లా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు గల్లీ గల్లీలు తిరిగే మంచిగా ఉన్నాయి, తిరిగినారు కాంగ్రెస్ వాళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళు
కొత్త పార్టీలు వచ్చి కొత్త మనుషులు వచ్చి వాళ్ళకి ఏం తెలియదు,
అంటే ఇటు బీఆర్ఎస్ bjp వాళ్ళు ఏం తిరుగుతలేరా?
ఏం దొరుకుతలేదు. అప్పుడు వాళ్ళకి అవసరం ఉంటే అప్పుడే వస్తారు. వీళ్ళకి అవసరం లేకుంటే కూడా మనం ఒకవేళ మనం దగ్గర ప్రాబ్లం ఏదైనా ఉంటే అన్న ఇది ప్రాబ్లం ఉన్నది అంట మంచిదని వస్తారు, వచ్చేది ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ఈ పార్టీ ఇది పని. వేరే పార్టీ అవసరం ఉంటే అప్పుడే వస్తారు వాళ్ళు, దాని తర్వాత రారు, దాని తర్వాత రారు.
అవసరం ఉన్నప్పుడే.
ఎలక్షన్ పీరియడ్లో అందరు దగ్గర ఈ పార్టీలో అంటే ఎక్కడైనా ఏదైనా పని ఉంటే కూడా వచ్చేస్తారు, అంత ఇంత టెన్షన్ లేదు. మంచి పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ మీద బాగా వ్యతిరేకత ఉంది, పబ్లిక్ అంతా కూడా హేట్ చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా బీఆర్ఎస్ గెలుస్తుంది అని అంటారు.
అది తెలియదు. బీఆర్ఎస్ ఉన్నాయి అప్పుడు ఎక్కడెక్కడ చెవులు ఉండే చెరువులు, అది అన్నీ భూమి పోయింది, కబ్జా కబ్జా నడింది.
చెరువులు
అది చెవులు దేని గురించి ఉన్నది? అది మనం గురించే కదా.
అవును
అది వీళ్ళు అమ్మేసినారు అన్నీ, మనంకే ప్రాబ్లం. తర్వాత అన్నీ నీళ్ళు వస్తుంది.
అవును
ఇప్పుడు ఈ పార్టీకి చెప్తారు నీళ్ళు వస్తాయి. ఆ పోయిన పార్టీ ఆ పని చేసింది అది మర్చిపోయినారని ఈ పార్టీకి చెప్తారు. ఈ పార్టీ ఏం చేస్తే హైడ్రా అవసరం ఇప్పుడు.
హైడ్రా ఉండొద్దు అన్నట్టు.
దేని గురించి? ఎక్కడంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, బండిలు ఉన్నది, ఆటోలు ఉన్నది, ఏది ఉన్నది, బిజినెస్ పర్పస్ అని హైడ్రా కావాలా, అన్నీ నీట్ అయిపోతుంది. రోడ్లు పెద్ద పెద్ద కనిపిస్తుంది, అప్పుడు ట్రాఫిక్ జామ్ కావు. అది ఉన్నది మెయిన్ థింగ్. ఈయన పని అది చేస్తారు.
కానీ హైదరాబాద్లో కానీ హైదరాబాద్ కాదు గరీబోల ఇండ్లు కూలుస్తున్నారు అని అంటుంది. గరీబోల ఇండ్లకు
గరీబులు ఎవరు గరీబులు, ఎవరు గరీబులు? బిల్డింగ్ బిల్డింగ్ కట్టారు, ఎక్కడి నుంచి కట్ట? గరీబ్ ఉంటే కడతాడు, గరీబ్ ఉంటే గొడిసి కూడా కాదు చేయనికి. అది ఉన్నది మెయిన్. కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ అన్న, మంచి పార్టీ, ఏం టెన్షన్ లేదు దీని పార్టీతో. ఆయన నీట్ చేస్తుండు, వీళ్ళు చెత్త వేసినారు, వీళ్ళు లేపుతున్నారు, గంతే. అది ఇంకా ఏం లేదు.
లేదు మేమంతా చెత్త ఏం చేయలేదు, మేము డెవలప్మెంట్ చేసాం, హైదరాబాద్ మొత్తం ఫుల్ డెవలప్ చేసినాం అని అంటారు బీఆర్ఎస్.
చేసినారు కదా, ఎక్కడ చేసినారు అది చూపెట్టండి. గవర్నమెంట్ ఆస్తిలా చేసినారు, చెరువులా చేసినారు, వేరే బస్తీలా పాత బస్తీలు పాత బస్తీలే ఉన్నది. అవి రహమత్ నగర్ రోడ్ చూసుకోండి ఎట్లా ఉన్నది, ఇట్లనే ఉన్నది.
అప్పటి నుంచి ఇట్లనే ఉంది. మరి ఏం చేయలేదు మాగంటి మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంటాయి కదా
మాగంటే ఎప్పుడు వచ్చిండు, ఎప్పుడు వచ్చిండు, మొన్న వచ్చిండు పోయిండు కథం.
మొన్న
ఆయనకి ఏం తెలుసు? గల్లీ గల్లీ తెలుసు ఆయనకి.
తెలీదా?
గల్లీ ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. అది కాంగ్రెస్ పార్టీలో అంటే పాత మనుషులు ఉన్నారు, వాళ్ళకి గల్లీ గల్లీ తెలుసు, మంచి మంచి ఎరక వాళ్ళకి. వీళ్ళకి వీళ్ళకి ఏం ఎరకలేదు. టీఆర్ఎస్ ఎంత దినం ఎంత సంవత్సరం? ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకో, ట్వంటీ ఇయర్స్ అనుకో. ఇది సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ అని అయిపోయింది కాంగ్రెస్ వచ్చి.
అవును.
అప్పటి నుంచి నడుస్తుంది. అప్పుడు మనుషులకి తెలియదు అది మాట. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నడుస్తుంది కదా.
అవును.
మరి
మరి ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కూడా వస్తున్నాయి, ఎవరికి ఇస్తే మంచిగా ఉంటుంది అంటారు సీటు? అంటే ముగ్గురు నలుగురు పేర్లు వినిపిస్తున్నాయి, అంటే ఏ ఊరు ఏ క్యాండిడేట్ అయితే మంచిగా ఉంటుంది?
ఈ ఏరియాలో నవీన్ అన్న మంచిది. దేని గురించి అంటే ఆయన అందరు మనిషికి చూస్తారు, చూసినారు.
అవును
పెద్ద మనుషులకి చూస్తున్నారు, చిన్న మనుషులకి చూస్తున్నారు.
అవును అవును
మెయిన్ థింగ్ అది. న్యూ జనరేషన్ కూడా చూసినారు. ఏదైనా పని ఉంటే మనకి తప్పకుండా అయిపోతుంది పని.
అయిపోతుంది.
అంత ఏం టెన్షన్ ఉండవు అన్నకి ఇస్తే. ఆ వేరే మనిషి ఇక్కడ ఉండవు, ఆయనకి తెలియదు. ఈయన ఇక్కడే పుట్టిండు, ఇక్కడే ఉంటాడు అన్న.
అంటే లోకల్ క్యాండిడేట్ కావాలంటారు మీరు.
లోకల్ కావాలా మనం, పని అవుతుంది, మనం పార్టీకి పేరు వస్తుంది. ఈయన పని చేస్తే పేరు వస్తుంది పార్టీకి. లోకల్ మనిషి కావాలా మనం.
మరి నవీన్ కాకుండా ఇంకా వేరే వాళ్ళకన్నా ఇస్తే ఎట్లుంటుంది?
ఏం వాళ్ళకి ఏం తెలియదు కదా, గల్లీ గల్లీ మనిషి మనిషి ఈయనకి తెలుసు, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి ఏం తెలియదు. వస్తారు, చేస్తారు పని, టైం పడుతుంది పని చేయక. ఈయనకి ఇస్తే ఏమవుతుంది అంటే ఇమీడియట్లీ అయిపోతుంది పని.
ఓకే.
మెయిన్ థింగ్ అది ఉన్నది. నవీన్ అన్నకి ఇస్తే మా మాకి మంచిది.
మీకు అంటే ప్రజలు మంచిగా ఉన్నారు, లోకల్గా ఉన్నారు కాబట్టి మీకు అందుబాటులో ఉంటారు అంటారు.
అదే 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 మెయిన్ థింగ్ అది ఉంది.
మరి ఇటు బీఆర్ఎస్ bjp ది లేదా ఏమనేది ఇచ్చాడు?
ఇప్పుడు హవా పోయింది, అది ఇప్పుడు పోయింది హవా. హవా అప్పుడు ఉండే కూడా ఏం పని కాలేదు ఇప్పుడు దాకా. హవా ఉండే కదా, వచ్చిండు కదా ఈ ఏరియాలో, మరి ఏం పని అయింది
ఏం కాదు, ఒక్క పని కూడా ముంగడం వల్లే
సార్? డయాలసిస్లా ఉండే ఇప్పుడు దాకా, ఇప్పుడు పోయింది, అయిపోయింది.
అయితే
ఇప్పుడు దాకా రెండు మూడు సారి వచ్చి రాలే ఇక్కడ,
గెలిచిన నుంచి.
గెలిచి నుంచి రాలే, ఇప్పుడు దాకా రాలే.
ఓకే ఓకే
ఇప్పుడు చనిపోయింది, ఏం చేద్దాం మరి? బై ఎలక్షన్ పెట్టాలా పెట్టాలా?
అవును.
ఆ ఎలక్షన్లో కాంగ్రెస్ వస్తే మాకి మంచిది.
మీకు మరి ఉన్నారా మళ్ళీ పబ్లిక్ అంతా కూడా కాంగ్రెస్ గెలిపించుకుందాం అని అనుకుంటారా?
ఉన్న ఉన్నది ఉన్నది
కానీ వ్యతిరేకత ఉంది అసలు, కాంగ్రెస్ ఏడు ఎలక్షన్ ఉన్నా bjp గెలుస్తా లేకుంటే బీఆర్ఎస్ గెలుస్తా అని అంటారు.
చెప్తారు మంచి. వచ్చిన తర్వాత చూడండి ఎవరు వస్తుంది ఈ ఈ టైంలో. మెయిన్ థింగ్ అది ఉన్నది. ఈ టైంలో కాంగ్రెస్ తప్పకుండా వస్తుంది.
Okay.
Thank you.